నమస్తే, SR7TV news కి స్వాగతం.
అంధకారంలో తాలిపేరు వంతెన, నిత్యం ఏదో ఒక ప్రమాదం. వంతెనలపై గుంతలు, ప్రయాణంతో విసుగెత్తిపోయిన ప్రయాణికులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తెగడ గ్రామం సమీపంలో గల తాలిపేరు వంతెన అంధకారంగా మారింది. చీకటి పడిందంటే చాలు ఎదురుగా వచ్చే వాహనాలు సైతం కనిపించడం లేదు. దీంతో వంతెనపై అంధకారాన్ని తలపిస్తోంది. వంతెనపై విద్యుత్ దీపాలు లేకపోవడంతో ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయి. నిత్యం భారీ వాహనాలు ఈ రహదారి గుండా ప్రయాణం చేయడంతో చిమ్మ చీకటి అలుముకొని వంతెనపై ప్రయాణం ప్రమాదకరంగా మారింది. శనివారం రాత్రి వంతెన వద్దకు భద్రాచలం వస్తున్న బొలేరో వాహనంపై లోడుతో వస్తున్న వాహనం ఒక్కసారిగా వాహనంపైన లోడు వంతెన సమీపంలో కుప్పకూలింది. బొలేరో వాహనంపై ఉన్న లోడు ఒక్కసారిగా కింద పడిపోయింది. అదృష్టవశాత్తు ఆ సమయంలో ప్రయాణికులు లేకపోవడంతో వాహనాలు రాకపోవడం పెద్ద ప్రమాదం తప్పింది. అయితే వంతెన సమీపంలో విద్యుత్ దీపాలు లేకపోవడంతో వంతెనపై ప్రయాణం ప్రమాదకరంగా మారింది. గతంలో లారీలు ఈ వంతెనకు ఢీకొన్న సందర్భాలు కూడా లేకపోలేదు. చర్ల మండలంలో ఇసుక ర్యాంపులు అధికంగా ఉండడంతో లారీలు వేల సంఖ్యలో ఈ రహదారిలో నిత్యం ప్రయాణం చేస్తున్నాయి. దీంతో రహదారులు సరిగ్గా లేకపోవడంతో ప్రమాదాలు జరిగే అవకాశం కనిపిస్తోంది. వంతెనపై గుంతలు పడడంతో వాహనాలు దెబ్బతింటున్నాయని ప్రయాణం తీవ్ర ఇబ్బందికరంగా మారిందని ప్రయాణికులు వాపోతున్నారు. వంతెనపై గుంతలను మరమ్మతులు చేయించి విద్యుత్ దీపాలు అలంకరించినట్లయితే వంతెన సుందరీకరంగా తయారవుతుందని ఇక్కడ ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రజల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని వంతెనపై విద్యుత్ దీపాలు, అలాగే వంతెనపై ఏర్పడిన గుంతలను మరమ్మతులు చేయించాలని సంబంధిత అధికారులను ప్రజలు కోరుతున్నారు. SR7TV news desk.
అట్లా తిరిగి ఆ చేపల మార్కెట్ అంటే పైకి వచ్చినాం.
బ్రిడ్జిపై లైటింగ్ లేకపోవడంతో ఇటువంటి సమస్యలు.
చూసాను అప్పటి నుంచి నాకు బాగా తెలుసు.
Okay bro, thank you.
ఈడ నరేష్ నాని మా తమ్ముడే.
చిమ్మ చీకటి.
అట్లా తిరిగి ఆ చేపల మార్కెట్ అంటే పైకి వచ్చినాం.
బ్రిడ్జిపై లైటింగ్ లేకపోవడంతో ఇటువంటి సమస్యలు.
చూసాను అప్పటి నుంచి నాకు బాగా తెలుసు.
Okay bro, thank you.
ఈడ నరేష్ నాని మా తమ్ముడే.
చిమ్మ చీకటి.